Hi viewers, welcome to Eagle Media Works. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా డ్రగ్స్ ఉదంతాలే. చాలా మంది టాలీవుడ్ ప్రముఖుల పేర్లు వెలుగులోకి వచ్చాయి. వారిలో రవితేజ పేరు కూడా ఉంది. ఈ విషయమై ఓ ప్రముఖ ఛానల్కు రవితేజ అమ్మగారిని అడిగితే ఇవన్నీ అబద్ధపు వార్తలని, ఎలాంటి కోర్టు నోటీసులు తమకు అందలేదని, ఉదయం ఐదు గంటలకు లేచి జిమ్కి వెళ్ళి డైట్ ఫుడ్ తీసుకుంటూ తన కష్టంతో తానుంటే ఇలాంటి వార్తలు తమకి చాలా ఇబ్బందిని కలిగిస్తున్నాయని ఆమె చెప్పారు. సిగరెట్ కాల్చే వారిని కూడా ఎంకరేజ్ చేయడు తను, వీలైతే మానుకోమని చెప్తాడు. తను షూటింగ్ టైంలో కూడా సిగరెట్ కాల్చే వారితో కూడా మాట్లాడడని, సిగరెట్ కూడా కాల్చడం చేతకాని వాణ్ణి డ్రగ్స్ కేసులో ఇరికించడం చాలా బాధగా ఉందని ఆమె వాపోయారు. రవితేజ హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉంటాడని, ఎవరి సపోర్ట్ లేకుండా పైకి వచ్చాడు. మా ఫ్యామిలీ మొత్తాన్ని బాగా చూసుకుంటున్నాడు. తమ్ముడు విషయంలో కూడా చాలాసార్లు బాధపడ్డాడు. డ్రింక్ తగ్గిస్తే మంచి స్థాయికి వెళ్తావని తమ్ముడితో చెప్పేవాడు. భరత్ కూడా అంతా వినేవాడు, కానీ తర్వాత పట్టించుకునేవాడు కాదు. భరత్ అంత్యక్రియలకు రవితేజ రాలేదనే విషయమై ఆమె స్పందించారు. భరత్ బిగ్ బాస్ షోకి సెలెక్ట్ అయ్యాడు. ఆ సమయంలో చనిపోయాడు. మా సాంప్రదాయం ప్రకారం లేడీస్, బ్రదర్స్ వెళ్ళరు, తండ్రి వెళ్తాడు. కానీ ఆయన వృద్ధాప్యం కారణంగా ఆయన భరత్ని అలా చూసి తట్టుకోలేడు కాబట్టి అంత్యక్రియలకు వాళ్ళ బాబాయి వెళ్లారు. అంత్యక్రియలకి మూడో కొడుకు రఘు వెళ్ళాడు. రవితేజ మమ్మల్ని ఓదార్స్తూ మా దగ్గరే ఉన్నాడు. మా కుటుంబంలో ఎటువంటి గొడవలు లేవు. ఇలాంటి వార్తలు వింటే చాలా బాధగా ఉందని ఆమె చెప్పుకొచ్చారు. ఒక కొడుకు పోయిన బాధలో ఉంటే మాకు ఇంకో కొడుకు డ్రగ్స్ తీసుకున్నాడనే వార్తలు రావడం చాలా బాధగా ఉందని, రవితేజ చాలా సెన్సిటివ్, తనకు ఇలాంటి చెడు అలవాట్లు లేవు. అలాంటి నా కొడుకు మీద ఇలాంటి వార్తలు వస్తున్నందుకు ఒక తల్లిగా నాకు చాలా బాధగా ఉంది. ఒక తల్లి బాధ తల్లికే తెలుస్తుంది. ఇలాంటి చెడు వార్తలు దయచేసి Media వారు రాయవద్దని ఆమె వాపోయారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.